సీఎం జగన్ పై వ్యంగ్యంగా మాట్లాడుతున్న టీడీపీ శ్రేణులకు, సోషల్ మీడియాకు బుద్ధుండాలని ఏపీ ఐ డి సి చైర్మన్ బండి పుణ్యశీల మండిపడ్డారు. చంద్రబాబు ఓటమి ప్రజలు ఎప్పుడో డిసైడ్ చేశారన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు వారి విఘ్నతకే వదిలేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు షేమాన్ చంద్రబాబు నాయుడు గారు we are with you Jagananna అని రాష్ట్రమంతా కూడా పెల్లుబికిన ఆవేశాలతో ప్రజల దగ్గర నుంచి ఆగ్రహావేశాలు వెల్లువెత్తుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి ఓటమి పతనం మరి ఈ రోజున సుస్పష్టంగా రాష్ట్రమంతా కనపడతా ఉంది. ఎందుకంటే నిన్నగాక మొన్న జరిగినటువంటి దుస్సంఘటన గురించి వాళ్ళు మాట్లాడకపోయినా కూడా పర్వాలేదు, కానీ ఎంత వ్యంగ్యంగా, ఎంత అరాచకంగా డ్రామాలు, చిన్న రాయికే చిన్న గులకరాయికే ఏమైపోతుంది అని చెప్పని అసలు ఎంత నీచంగా అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు దత్తపుత్రుడు గారు కానీ ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ విజ్ఞత ఇదేనా అనిపిస్తూ ఉంది.